Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మా తమ్ముడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో ఎవ్వరు లేరు.
पहली बार पानी पी लेके गया मेरा बच्चा घर से।
ప్రస్తుతం మనం హైదరాబాద్లోని సికింద్రాబాద్ పరిధిలో ఉన్న కళారంగ్ నగర్లో ఉన్నాం. ఈ కాలనీలోనే ఎవరైతే సమీర్ ఉన్నారో తను దేశద్రోహం కేసులో ప్రస్తుతం పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంకి సంబంధించిన వ్యక్తితో పాటు హైదరాబాద్ కళారంగ్కు చెందిన ఆ సమీర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం మనం. ఈ పైననే వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళది ఇల్లు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఇంట్లో ఎవరన్నా ఉండరేమో మాట్లాడదాం. మనం నిన్న ఆల్రెడీ సుమన్ టీవీలో దీనికి సంబంధించి ఈ ఏరియాలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలాగుంటారు అనేది మొత్తం కూడా ఇక్కడున్న స్థానికుల్ని అడిగి తెలుసుకోవడం, ప్రజలందరికీ చూపించడం, వారి కుటుంబ పరిస్థితి ఏంటని. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఉన్నారేమో ఒకసారి చూద్దాం. మొన్న లేరు, సో ఈరోజు ఇంట్లో ఉన్నారేమో ఒకసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడదాం. సమీర్కి సంబంధించిన బైక్ అక్కడే ఉంది. తను లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్నాడని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా జనరల్గా మనకు పోలీసులు ఇచ్చిన సమాచారం కూడా అదే అన్నమాట. మొత్తం తను ఏసీ లిఫ్ట్ మెకానిక్గా వర్క్ చేస్తున్నాడు. సో అతనికి సంబంధించిన బైక్ అది. వారి ఇంటికి వెళ్దాం ఒకసారి. వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు వాళ్ళు ఉన్నారా, ఉంటే ఒకవేళ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ అంటే వాళ్ళు మొత్తం ఫ్యామిలీ, వాళ్ళ తండ్రి లేడు, కేవలం వాళ్ళ సిస్టర్ వాళ్ళ మదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు. సమీర్ ముగ్గురు మాత్రమే ఈ ఇంట్లో ఉంటారు అని మనకు స్థానికులందరూ చెప్పారు. పోలీసులు కూడా అదే చెప్పారు. వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వివరాల్లో మనకు ప్రాథమికంగా తెలిసిందైతే అదే. ఈ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. ఇదే ఇక్కడే వాళ్ళ ఇల్లు. 4 పోర్షన్స్ ఉన్నాయి. ఒక్కసారి చూద్దాం.
మా తమ్ముడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో ఎవ్వరు లేరు.
पहली बार पानी पी लेके गया मेरा बच्चा घर से।
సో వీళ్ళ డోర్కి కూడా ఒక స్టిక్కర్ వేసి చూడడం కనిపిస్తుంది ఇక్కడ. సబ్ న్యూస్ ఛానల్స్ హమ్ హాస్పిటల్ జా రహా హై, నహీ బోల్ రహే గలత్ న్యూస్ అని చెప్పి ఒక స్టిక్కర్ కూడా, అంటే ఒక పేపర్ మీద రాసి పెట్టిరు. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో ఎవరు లేరు, ఎక్కడికో సమీర్ని తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తప్పించుకొని పోయిరు, ఇక్కడ నుంచి పారిపోయిరు అని చెప్పి కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇలా స్టిక్కర్ వేశారట. ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడదాం. రైట్, సమీర్కి సంబంధించి వారి సిస్టర్ అలియా మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. చాలా అంటే ఇవి కుటుంబానికి సంబంధించి సమీర్ ఎలా ఉండేవారు, అసలు సమీర్ని పోలీసులు తీసుకుపోయినాక వారు ఎట్లా ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏమైనా తెలుసా లేదా, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, సమీర్ని పాకిస్తాన్కి సంబంధాలు ఉన్నాయని చెప్పి పోలీసులు తీసుకుపోయారు, ఆ విషయం మీకు తెలుసా? పాకిస్తాన్కి సంబంధాలు ఉన్నాయని చెప్పి లింక్ ఉందని పోలీసులు తీసుకుపోయినరు. ఉగ్రవాదులతోటి టచ్లో ఉన్నారు, ఆతంకవాది అట్లా
లేదు, అట్లా చెప్పలేరు సార్. మళ్ళీ పైసల గురించి స్కామ్ అయ్యని చెప్పినారు.
ఏమన్నారు మీకు?
ఫ్రైడే రోజు వచ్చి 4 o'clock ఇట్లా తీసుకుపోయారు.
లాస్ట్ అంటే సమీర్ ఫ్రైడే రోజు ఇంట్లోనే ఉన్నాడా?
ఇంట్లో లేకుండే 2 o'clock ఇట్లా సైట్ ఆమె టెక్నీషియన్ ఉన్నాడు కదా, లిఫ్ట్ టెక్నీషియన్ ఉన్నాడు కదా, పోయినాడు.
అవును. ఓకే.
ఏదో మర్చిపోయినాడు సామాన్తో వచ్చిండు. వచ్చి 4 o'clock ఇట్లా వచ్చిండు మా తమ్ముడు. వచ్చి ఆ మిషన్ మర్చిపోయినా, ఆయిల్ డబ్బా మర్చిపోయినా ఇచ్చేయి, సరే పోతున్నా నేను అని చెప్తే సరే పోయి రా నీళ్ళు తాగి వెళ్ళిపోయినాడు. జస్ట్ పోయి కింద 2 minutesలోనే పోలీసు వాళ్ళు పట్టుకుర్రు. పట్టుకుని మళ్ళా బస్సు వాళ్ళు పిల్లవాడు వచ్చి చెప్పిండు, దీదీ దీదీ భయ్యాకు సమీర్ భయ్యాకు పకడ్కే లెక్ జారే పోలీస్ వాళ్ళే అంటే, నేనన్నా ఎందుకు తీసుకుపోతున్నారు, మా తమ్ముడు ఏం చేసి నమ్మి జావ్ దేఖో జావ్ అంటే మా అమ్మను పంపించిన. పంపించిన తర్వాత నేను పోయినా, బురికేసుకొని పోయినా వెళ్ళిపోయారు. మళ్ళా 6 పోలీసులు ఉండే, 7 6 ఇంటి పైకి వచ్చినారు. నేను అడిగిన, ఏమైంది సార్, ఎందుకు తీసుకుపోతున్నారు, ఎందుకు తీసుకుపోతున్నారు మా తమ్ముడిని, మా తమ్ముడు ఏం చేసినాడు అంటే, చలో చలో పైకి నడు చెప్తాం, పైకి నడమ్మా పైకి నడు చెప్తా నేను అంటే పైకి వచ్చిన. వచ్చిన తర్వాత మొత్తం చెకింగ్ చేస్తున్నారు, ఇంట్లో మొత్తం చెక్ చేసినారు, ఏం దొరకలేదు. నేను అప్పటి వరకు అడుగుతున్నా, ఏం సార్ ఎందుకు ఇట్లా మా తమ్ముడు ఇట్లా తీసుకుపోతున్నారు, ఎందుకు ఇట్లా చెక్ చేస్తున్నారు, మా ఇంట్లో ఏమైంది, మా తమ్ముడు ఏం చేసినాడు అంటే, కాదు పైసల గురించి పెద్ద స్కామ్ అయింది అందుకనే చెకింగ్ చేస్తున్నారు అని చెప్పిన. అది సార్ సరే చేసుకో, మీరు డబ్బులు గుమ్ గए तो क्या करते, पैसे गुम गए तो क्या करते,
మిమ్మల్ని అడుగుతున్నారా?
क्या हुआ बोले तो वो बोले सर पैसे गुम गए तो क्या करते बोले तो बोले कंप्लेन करते, पुलिस स्टेशन में जाके कंप्लेन करते, पैसे गुम गए साहब ऐसा बोल के कंप्लेन करते। तो वही बात से उन लोग चेकिंग कर लिए, कुछ भी नहीं मिला, వెళ్ళిపోయినారు. मैं बोली कहाँ लेके जा रहे हैं मेरे भाई को, चेकिंग कर लिए कुछ भी नहीं मिला, कहाँ लेके जा रहे हैं मेरे भाई को, कौन से PS में है बोले तो బషీర్బాగ్ PS में है అని చెప్పినారు. సరే అని అక్కడ పోయినాను, బషీర్బాగ్ పోయినా, కమిషనర్ ఆఫీస్ పోయినా, సైబర్ క్రైమ్ ఆఫీస్ పోయినా, CCS transfers office Patny అక్కడ పోయినా, మళ్ళీ ఏరియా PS Gopalpuram PS పోయినా. అక్కడ అందరూ చెప్పినారు రాలే, ఇక్కడ తీసుకురాలే తీసుకురాలే అని చెప్పినారు. వచ్చేసిన. మళ్ళా నెక్స్ట్ రోజు మార్నింగ్ 10 o'clock ఇట్లా, 10:30 10 o'clock ఇట్లా కాల్ వచ్చింది, ఇట్లా విజయనగరం ఏరియా పేరుంది అక్కడ, అయితే అక్కడ తీసుకుపోతున్నాము సమీర్కి అని చెప్పినారు.
అచ్చా,
అంతే, వకీల్ని పెట్టుకోరి అని చెప్పినారు అంతే.
ఎవరు చెప్పారు వకీల్ని పెట్టుకోమని?
वही फोन पे पुलिस वाले बोले ना वहाँ के जाओ. మా తమ్ముడు అంటే చాలా ఇష్టం నాకు, మా ఇంట్లో ఎవ్వరు లేరు.
पहली बार लेके गया मेरा बच्चा घर से।
సిరాజ్ మీ ఇంటికి రావడం, లేదంటే సిరాజ్ తోటి తను మీ తమ్ముడు సమీర్ మాట్లాడడం అట్లాంటిది ఎప్పుడైనా మీరు చూసారా?
సిరాజ్ ఎవరు తెలీదు, సిరాజ్ ఎప్పుడు చూడలే నేను. సిరాజ్ మా ఇంటికి ఎప్పుడు రాలేరు. న్యూస్లోనే చూసిన నేను అంతే.
సిరాజ్ చెప్తేనే సమీర్ని తీసుకెళ్ళి ఈరోజు పోలీసులు. సిరాజ్కి పాకిస్తాన్లో ఉన్న ఆతంకవాదులకు సంబంధాలు ఉన్నాయి. సో సిరాజ్ని ఇంటరాగేట్ చేస్తేనే సమీర్ పేరు చెప్పిండు. హైదరాబాద్లో కళారంగులో ఉండే సమీర్ పేరు చెప్తేనే పోలీసులు వచ్చి తీసుకుపోయారని పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు ఎంక్వైరీలో ఉంది అదంతా.
ఎంక్వైరీ చేయని సారు, ఎవరెవరు ఉన్నారు ఏమో తెలియదు కదా మనకి, ఆ గ్రూప్లో ఎవరు ఉన్నారు ఏమో తెలియదు.
हमारा बच्चा ऐसा नहीं है।
మేరా భాయ్ తో బేకసూర్ హై.
ఎంతవరకు చదివిండమ్మా సిరాజ్? సమీర్ ఎంతవరకు చదివిండు?
समीर 4-5 क्लास तक ही पढ़ा हूँ, ज़्यादा नहीं पढ़ा। लिफ्ट टेक्नीशियन काम करता था उन्हें, बस उतना ही।
అంటే ఎప్పటి నుంచి చేస్తుండు లిఫ్ట్ రిపేర్ వర్క్స్?
उन्हें बहुत सालों से करता।
అచ్చా, అంటే మీ ఫ్యామిలీలో తనేనా సంపాదించేది?
हाँ, ఉన్హె
ఎంత సంపాదిస్తాడు నెలకి?
నెలకి సర్వీస్ ఉంటే ఎసిచ్ లిఫ్ట్ సర్వీస్ అయితే సెల్ఫ్ది ఉంది, ఎవరి దగ్గర జాబ్ చేయది ఎట్లా అట్లా లేదు.
खुद का काम है, खुद ही कर लेता काम। कभी आए तो करता, कभी नहीं आए तो नहीं करता।
ఆతే 1000 1200 600 ఐసా పని బట్టి ఉంటుంది.
అదే. అచ్చా, అంతేగాని ఎప్పుడు ఇట్లాంటి ఫోన్లు మాట్లాడడం సమీర్తో వేరే వేరే ప్రాంతాలకు చెందిన వాళ్ళతోటి, సిరాజ్ తోటి కానీ ఇంకా వేరే వాళ్ళతోటి ఫోన్లు మాట్లాడడం ఎప్పుడైనా చూసిరా?
नहीं, कभी नहीं देखी मैं ऐसा। नहीं नहीं नहीं, कभी नहीं देखी मैं बात करते हुए फ़ोन पे, कभी नहीं देखी। और सिराज कभी घर को भी नहीं आया हमारे, उन कौन है क्या है नहीं मालूम।
కానీ ఇక్కడ ఉన్నోళ్ళు కొంతమంది చెప్తున్నారు, మీ ఇంటికి ఎప్పుడు ఓల్డ్ సిటీ నుంచి కొంతమంది వస్తుంటారు, ఆ పైకి పోయి కూడా మాట్లాడుతుంటారు, అట్లా చెప్తున్నారు. ఎందుకు అట్లా మీ గురించి ఇట్లా బయట అంటే మేము మా ఎంక్వైరీలో చాలా మంది వాళ్ళ ఇంటికి ఎవరెవరో వస్తుంటారు అని చెప్తున్నారు.
ఎవరు చెప్పినారు? ఇది
వస్తుంటారా అంటే ఓల్డ్ సిటీకి సంబంధించిన మీ తమ్ముడి ఫ్రెండ్స్ ఎవరైనా వస్తుంటారా?
ఓల్డ్ సిటీ అంటే ఏముంది? ఓల్డ్ సిటీ డేంజర్ ఏరియానా ఏమన్నా చెప్పు.
అలా కాదు, అంటే ఎవరెవరో తెలియని వ్యక్తులు ఇక్కడికి వచ్చి వస్తుంటారు పోతుంటారు, ఎందుకు వస్తారో తెలియదు అని చెప్పి.
వాళ్ళ ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీ అని చెప్తున్నారు ఆమె. నాకు తెలుసు ఆమె ఎందుకు చెప్తుంది, ఏం గురించి చెప్తుంది. కానీ నేను ఒక మాట చెప్తా ఆమెకి, ఓల్డ్ సిటీ వాళ్ళు వస్తారంటే ఇంటికి వస్తారు పోతారు అంటే ఎవరు చుట్టం వస్తేనే వస్తారు, లేకపోతే రారు. రిలేషన్ ఉంటేనే వస్తారు కదా. అది
అంటే మీకు అట్లాంటి రిలేషన్స్ ఏమైనా ఉండేనా? వేరే పాకిస్తాన్ అట్లా ఏమన్నా ఉన్నారా రిలేషన్స్?
లే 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 లే. हम लोग बहुत काफ़ी सालों से, మా మమ్మీ ఏజ్ है 60।
कुछ भी संबंध नहीं है।
हाँ, మా మమ్మీ వాళ్ళ మమ్మీ, మా नानी, नानी के बचपना यहाँ का ही, हमारे अम्मी के नानी, नाना, दादा, दादी सब यही घर के हैं। हाँ, तो अम्मी भी यहाँ के है, मैं भी यहाँ के हूँ। बहुत काफ़ी समय से, बहुत सालों से रहते, साल बोले तो भी नहीं बोल सकते, वो बहुत पुराने हैं समझो।
సో మీరేం చేస్తుంటారు?
నేను సీసీటీవీ టెక్నీషియన్ని. నేను ఇప్పుడు జాబ్ చేస్తాలే. ఇట్లనే ఉన్నా 3 మहीने से.
అచ్చా.
3 మంత్స్ బాగాలేదు నాకు, అందుకే ఇంట్లోనే ఉన్నా అంతే.
तबीयत खराब है, बैक पेन వచ్చేసింది ఆమెకి.
మీరేం చెప్తారు? ఒక మాట చెప్పండి. ఇప్పుడు మీ తమ్ముడికి నిజంగా సంబంధాలు ఉన్నాయని పోలీసులు అంటున్నారు, లేవు అంటున్నారా మీరు? అసలు మాకు తెలియదు అంటున్నారా?
नहीं नहीं,
మీరు లేవని ఒక క్లారిటీ ఇవ్వగలుగుతారా? లేదంటే మాకు తెలీదు, మా తమ్ముడు ఏం చేసిండో నాకెట్లా తెలుస్తుంది అంటారా?
మైతో బోల్తీ హూँ, ఆయన ఇంట్లోనే ఉంటుండే. పని ఉంటే సర్వీస్ కాల్ వస్తే పని ఉంటే పోతుండే, లేకపోతే ఇంట్లోనే ఉంటుండే. ఏదైనా ఇంట్లో ఏమైనా తీసుకురావాలా, పాల ప్యాకెట్ ఏదైనా సౌదాలు ఏమైనా తీసుకురావాలంటే తీసుకొని పోతుండే వస్తుండే. ఇంకా ఆ మధ్యలో ఫ్రెండ్స్ అది ఇది ఎవ్వరు లేకుండే, ఎవ్వరితోనే ఎప్పుడు నాకు చెప్పలేడు మా తమ్ముడు.
ఫోన్లో ఏమైనా సీక్రెట్గా ఉంటాడా ఎప్పుడైనా? ఆ గ్రూప్స్ ఏవో ఉన్నాయంట ఇన్స్టాలో, ఫాలోవర్స్ అది ఇది ఏదో గ్రూప్స్ ఉన్నాయంట, అందులో సంబంధాలు ఏమైనా ఉండొచ్చు.
నా
ఎప్పుడంటే ఫోన్లో, ఎప్పుడు ఫోన్లో ఏమైనా బిజీగా ఉంటాడా? అంటే ఇంట్లోనే ఉంటాడు, ఏమైనా ఆర్డర్స్ వస్తేనే రిపేర్స్ వస్తుంది.
ఫోన్ गेम्स खेलता था उन गेम्स खेलता था, बस गेम्स అంతే.
फोन आए तो फोन बात करता था, गेम ही खेले, कुछ भी नहीं करता था।
సర్వీస్ కాల్ వస్తే మాట్లాడుతుండే, లిఫ్ట్ గురించి మాట్లాడుతుండే. మళ్ళా తర్వాత గేమ్స్ లేకపోతే నమాజ్కి చదివి పోయేదానికి వస్తుండే, ఖతం.
నమాజ్ చదివి వస్తుంటాడు అని చెప్తున్నారు. మీకు తెలిసినంత వరకు మీరు ఖురాన్ మీద ప్రమాణం చేసి చెప్పండి, మీ తమ్మునికి ఎలాంటి సంబంధాలు లేవా?
नहीं है, नहीं खराब सब खा के बोलो
नहीं, कुरान की कसम मैं तो नहीं वो
ఎందుకంటే మీరు దాన్నే విశ్వసిస్తారు కనుక మిమ్మల్ని నేను అట్లా అడుగుతున్నా, వేరే విధంగా అనుకోవద్దు.
कसम खुदा की, ఖురాన్ కి కసమ్, అట్లా లేదు మా తమ్ముడు, ఎటువంటి సంబంధం లేదు. ऐसा कुछ भी नहीं है मेरा भाई, घर में ही रहता।
పోనీ లాస్ట్ వీక్ నుంచి ఇప్పుడు దాదాపు ఒక 1 వీక్ అయింది, జుమ్మేసే జుమ్మే అంటారు కదా మీరు.
అవును,
ఇప్పుడు ఒక వారం రోజులు అయిపోయింది.
कल होता
ఇప్పటి వరకు మీరు కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా మీ తమ్ముడిని?
कल को होता जाएंगे वो तो यहीं से नहीं मिलने दिए, जाना है सरकार कोई अपडेट देना ఏమో రిమైండ్లో 14 రిమాండ్ ఏమో పెట్టినారంట కదా, అవేమో ఉంటావో లేదో ఫోన్ కూడా చేస్తలేరు వాళ్ళు.
जाना है, मिलेंगे बोले तो भी नहीं मिलने दे रहे बाबा। फोन भी नहीं आ रहा लोग का।
ఏదైనా అప్డేట్ ఇవ్వాలా కదా, ఏమి ఇవ్వలేరు. ఒకసారి ఫోన్తో మాట్లాడిపియాల మా తమ్ముడితోని. చాలా బాధపడుతున్నాం మేము. మా తమ్ముడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో ఎవ్వరు లేరు, మా తమ్ముడే మాకి.
मेरा भाई से सब कुछ मालूम। हमारे भाई के बगैर हम अधूरे। मेरा भाई कुछ ऐसा गलत नहीं करता, मेरे को 101% मालूम है, मेरे को ऐसा नहीं करता मेरा भाई। మా తమ్ముడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో ఎవ్వరు లేరు.
पहली बार पानी पी लेके गया मेरा बच्चा घर से।
సో ఇది సమీర్కి సంబంధించి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క అలియా కావచ్చు, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఏడుస్తున్నారు. పోయిన వారం నుంచి ఈ రోజు వరకు కూడా మేము సరిగ్గా తిండి తిన్న పాపాన పోలేదు. మా అబ్బాయికి ఏం తెలియదు, కేవలం లిఫ్ట్ మెకానిక్ అతను. ఆ లిఫ్ట్ మెకానిక్ నుంచి వచ్చే డబ్బులే మేము తింటాం. మాది చిన్న ఇల్లు, మేము సాదాసీదా వ్యక్తులం, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు. అయితే నిజంగా ఉగ్రవాదులతోటి టచ్లో ఉన్న వాళ్ళని శిక్షించండి, కానీ మాలాంటి పేదవాళ్ళను ఏదో ఇంటెన్షనల్గా ఇబ్బంది పెడితే వచ్చే ప్రయోజనం ఏమి ఉండదు అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం సమీర్ ఇంట్లో చూడొచ్చు. కెమెరా పర్సన్ నగేష్తో ప్రేమ్, sumantv, Secunderabad నుంచి.
మా తమ్ముడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో ఎవ్వరు లేరు.
पहली बार पानी पी लेके गया मेरा बच्चा घर से।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.